ओम चरन सरपद् बोदन नमाय श्रमणो अपमान जय गुरुदेव महाराज महा गुरुदेवाय कल्पितस्मै পরম জোতে দীপ জোতে জনার্দনহ দীপর তুমি পিপ गुरु ज्योति नमोस्ते या నేర్పించుకోండి ప్లీజ్ అందరు తీసుకొని రాజభాషం

చేయించుకున్న వాళ్ళు చాలాతో బొక్కతో సన్మానించవలసిందిగా మనం చేస్తా ఉన్నాను మీటింగ్ మీటింగ్ ముందు అయిపోగొడతాం అనా అనా ఓకే రండి షాద్ నగర్ గ్రేడ్ వన్ శాఖ గ్రంథాలయ అభివృద్ధి కమిటీ వైస్ చైర్మన్గా డైరెక్టర్లుగా పదవి నియమించబడి గ్రంథాలయ సంస్థ నియమ నిబంధనలకు వద్దునై ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా నీతి నిజాదిగా గ్రంథాలయ ఆశయాలకు శ్రేయస్సుకు భంగం వాటిల్లకుండా సర్వతో సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ నా పదవీ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని భారత రాజ్యాంగం పట్ల అంచెలంచెల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ శాంత గ్రంథాలయ అభివృద్ధికి నిరంతరం సేవ చేస్తూ గ్రంథాలయ అభివృద్ధిని హితోదికం చేయడానికి అవిరల కృషి చేస్తానే దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మొదటి ఉద్యమంలో అరవై తొమ్మిది అరవై తొమ్మిది తరగతి ఉద్యమంలో మొదటి దేశంలో అలా తుపాకీ తుడాల బలేదు మలి దేశ ఉద్యమంలో ఆత్మహత్యలు జరిగినాయి అణత్యాగ దేశం లక్షసార్ల కోసం ఈరోజున మార్కులు వస్తే ఫెయిల్ అయితే ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకోలేని ఆత్మహత్య చేసుకుంటా ఉన్నాం ఆస్తుల కోసం రకరకాల కన్న తల్లిదండ్రనే బలిసే చేస్తాం అంటే ఇవన్నీ కూడా మాపాలంటే ఆ యొక్క కలుషితమైన వాతావరణం మళ్ళీ మనం మన సంస్కృతిని సాంప్రదాయాలను మనం పెంపొందించాలంటే ఈ చదువు అనేది ప్రధానం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క గ్రంథాలను చేసే కార్యక్రమం చేయాలి ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమం చేస్తుంది మనం కూడా చాలామంది చాలామంది చాలా రకాల సమాజ కార్యక్రమం చేస్తూ ఉంటారు మనం చూస్తూ ఉన్నాం విగ్రహాలు పెడతా ఉన్నాం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విగ్రహాలు పెడతా ఉన్నాం విగ్రహాలకే పరిమితం అవుతా ఉన్నాం రకరకాల మహానుభావుల విగ్రహాలే వాళ్ళు చెప్పింది మనం పాటిస్తారు విగ్రహాలకు మాత్రం కోట్లు ఖర్చు పెడతాం కనీసం దానిలో కొంతైనా ఈ యొక్క గ్రంథాలయన బలోపతానికి చేస్తే ఖచ్చితంగా కొంత మార్పు అనేది వస్తుంది కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలని మనం చేసుకుంటూ అట్లాగే సందర్భం వచ్చింది కాబట్టి మరి నాకు కల్చరల్ శాఖ కూడా ఉంది మిగతా శాఖతో పాటుగా కల్చరల్ శాఖ ఉంది టూరిస్ట్ శాఖ ఉంది కాబట్టి మిగతా శాఖతో పాటుగా అంటే కల్చర్ అంటే సంస్కృతి సంస్కృతి అంటే జీవన విధానం ఈ జీవన విధానం అనేది ధ్వంసమైంది అన్ని రకాల అంటే అన్ని వర్గాల ప్రజలకు అన్ని వృత్తులకు అన్ని వయసుల వాళ్లకు అన్ని కులాల వాళ్లకు అన్ని మతాలకు వర్తించేది అందుకనే ఈ ధ్వంసమైన అంటే మన యొక్క ఆలోచనలు మారాలి అలవాట్లు మారాలి ఇలా చాలామంది చాలామంది ఎక్కడ చూసినా ఇలా ప్రభుత్వాలు ఇన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాయి అంటే రుణమాఫీ అని రైతు భరోసా అని పెన్షన్లని ఇండ్లని రకరకాల అట్లాగే ప్రజలు కూడా పాపం తాత ముత్తాతల నుంచి కష్టపడతా ఉన్నారు తరతాల నుంచి కష్టపడుతున్నారు కష్టం చేస్తున్నారు సేద్యం చేస్తాం రకరకాలు చేస్తాం అయినా కూడా నూటికి తొంభై శాతం మంది అప్పుల్లో ఉన్నారు నిజమా పెద్దమా కరెక్టే కాదా ఇక్కడ కనుక నేను చేయత్తాను అడిగితే అప్పులున్న చేతనంటే ఎంత అంటే వేదిక అప్పులు ఇవ్వరు అంటే కొంత సిగ్గుబడి ఎంత లేదు మరి నిజామాబాద్లో ఏదో మూడు నాలుగు వేల మంది చూసుకుంటే నేను అడిగిన అప్పుడు ఒకసారి చేయత్తండి అంటే ఎంపీ చైర్మన్ వారి యొక్క మొత్తం కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తా అంటే ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి మంచి అవకాశం లైబ్రరీ అనే పాత్ర చాలా గొప్పది చాలా ముఖ్యమైనది ఎందుకంటే ఈరోజు సమాజంలో ఎన్నో అవలక్షణాలు చూస్తూ ఉన్నాం ఎన్నో దుర్మార్గాలు చూస్తూ ఉన్నాం పేపర్లలో టీవీలలో చదవడానికి వీలు కానటువంటి చూడడానికి వీలైనటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం అంటే దీనికి కారణం ప్రధానంగా చదువు లేని కారణంగానే చదువు అంటే చదువు అర్థం అంటే ఏబిఎస్ఈ నేర్చుకోవడము కేజీ టు పీజీ ఉద్యోగులు కాంపిటీషన్ మార్కులే కాదు చదువు అంటే సంస్కారం సంస్కారాన్ని నేర్పేది విద్య అంటే తనని తాను సంస్కరించిన సమాజాన్ని నేర్పించేదే విద్య యొక్క అర్థం పరమార్థం అది అలా గాలికి పోయింది అంటే మళ్ళీ అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు అనేది నిర్వీర్యమైన పూర్తిగా కలుషితమైన పరిస్థితి వచ్చింది అందుకనే మళ్ళీ మన సంస్కృతి లిమిట్ కావాలంటే ఇటువంటి గ్రంథాలయ పాత్ర ప్రధానంగా పోషించాల్సిన అవసరం ఉంది ఈరోజున వాట్సప్లు రకరకాల టీవీలు రకరకాల సోషల్ మీడియా ఉన్నాయి అంటే అవసరం లేనివి చూస్తూ ఉంటాం అవసరం మాట్లాడుతూ ఉంటాం అందుకే గ్రంథాలయ పాత్ర చాలా ప్రముఖమైంది ఈరోజున ఈ గ్రంథాలయము షార్ట్ డైర్లే కాకుండా చేతలతో పాటుగా దీన్ని బలోపేతం చేయడంతో పాటుగా ప్రతి గ్రామంలో కూడా గ్రంథాలయ వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది అంటే మన వ్యవహారము మన సంసారం ఎంత అంటే గుడ్డెద్దు చీలబడ్డట్టుగా ఉంది అంటే ఆరోగ్యాల పేరు మీద లక్షల రూపాయలు హాస్పిటల్ పాలవుతా ఉన్నాయి ఆస్తులు అమ్ముతూ ఉన్నారు కన్నబిడ్డ ఉన్న సంఘటనలు ఉన్నాయి చదువుల పేరు మీద లక్షలు ఖర్చు పెట్టుకుంటే అప్పులు చేస్తూ ఉన్నారు ఫంక్షన్ల పేరు మీద లక్షలు ఖర్చు పెడతా అందుకే ఒకసారి ఏ పని చేసే ముందు నిర్ణయం తీసుకుంటే ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి ఇది అవసరమా ఏంది ఎందుకని అప్పుడే మన నిర్ణయం అనేది కలిపి ఉంటుంది ఒకరి కోసం చేయడమే కాదు మనం రేపు పొద్దున చెడిపోతే ఏమంటారు లంగా చెడిపోయినట్టారు మన దగ్గర తిన్నోళ్ళు తాగినోళ్ళు మన అప్పులు కడతారా అందుకనే ఈ లైబ్రరీలో పాత ఎందుకంటాం అంటే ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా లైబ్రరీ ఉండాలి చదువుకునే పిల్లలు కానీ ప్రతి ఇంట్లో పేపర్ కలిగి పేపర్ ప్రతి ఇంట్లో గొప్పవాళ్ళ పుస్తకాలు ఉండాలి ఈరోజు లైబ్రరీలో కూడా పూర్తిగా పూర్తిగా ఉన్నటువంటి కెపాసిటీ సరిపోకుండా ఉండాలి సీట్లు ఖాళీ ఉండకూడదు అంటే ఆ స్థాయిలో దీన్ని ఉపయోగించుకున్నప్పుడే ఈరోజు గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు మరి ఇంత కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక మరి ఒక మంచి గొప్ప వ్యక్తిని లైబ్రరీ చైర్మన్ చేసిందంటే ఇంతమంది కమిటీ ఏర్పాటు అంటే మరి సార్థకత ఉండాలంటే ఈ లైబ్రరీ అనేది మరి ఎప్పుడు నిండుగా ఉన్నప్పుడే అన్ని పుస్తకాలు ఉన్నప్పుడే ఈ మీటింగ్ అర్థం ఉంటుంది కాబట్టి ఆ దిశగా అందరూ కూడా ఆలోచన చేయాలంటే తని మరి ఈ సందర్భంగా నన్ను ఇక్కడ పిలిచినందుకు మరొకసారి మాట్లాడే అవకాశం వచ్చింది మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను ప్రజాప్రతినిధి మనకు ఉన్నటువంటి నిధులలో కనీసం కనీసం సరే మూడు కోట్ల నిధులు ఉంటే పది శాతం అంటే ముప్పై లక్షలు అంటే ప్రతి సంవత్సరం కనీసం ఐదు శాతం పది శాతం లేదు గ్రంథాలయకు గ్రామీణ గ్రంథాలయం కూడా మనం కేటాయించే కార్యక్రమం చేయాలి చెప్పడమే కాకుండా నాకు పది కోట్ల రూపాయలు నిధులు వస్తే నేను ఎయిటీ పర్సెంట్ విద్యకు వైద్యానికి నేను కేటాయించే కార్యక్రమం చేయడం జరిగింది మా నాయకులు కార్యకర్తలు శిశువులు ట్రైన్లు ఉంటే పక్కకు పెట్టి ఫస్ట్ వీటికి ప్రధాన పాత్ర ఇవ్వడం జరిగింది అట్లాగే ఈ గ్రంథాలయాల్లో ఒకటి మంచి ఎంప్లై డిజిటలైజేషన్ కాకుండా చేస్తాము సంతోషంగా మేము అభినందిస్తాను అట్ ది సేమ్ టైం ఈ గ్రంథాలయాల్లో గొప్పవాళ్ళ చరిత్ర పుస్తకాలు తెచ్చి పెట్టాల్సిన అవసరం ఎవరైనా గొప్పవాళ్ళు కావాలంటే సమాజం చేత గుర్తించబడే స్థాయికి ఎదగాలంటే గొప్పవాళ్ళ పుస్తకాలు చదవాలి ఇలా ప్రపంచ చరిత్ర కావచ్చు దేశ చరిత్ర చూసినా ఏది సాధించాలన్నా ఖచ్చితంగా పట్టుదల కావాలి ఆ సాహసం ఆ ధైర్యం ఎన్ని జీవితంలో ఎన్ని ఒడిదులుకులు వచ్చినా కూడా నిరాశ నిష్ప్రభలోను కాకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళాలంటే అటువంటి ధైర్య సాహసాలు నేర్పేటువంటి చరిత్రలో చాలామంది మంది గొప్పవాడు ఆనాడు స్వాతంత్రోద్యమంలో ఆ ఇంగ్లీష్ వాళ్ళ బుల్లెట్ తుపాకు తుండలకు ఎదలు వచ్చి ఆనాడు కాల్చబడి సత్య వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు వచ్చినాయి సర్వర్ పాస్ వచ్చిన సర్వర్ పాస్ లైబ్రరీ చైర్మన్ చేసిన రోజు సార్ మర్చిపోయారు సార్ వచ్చిన ఆ రోజు కూడా కాలేజ్ ముంద పెట్టి ఉత్తపు రాజశేఖర్ రెడ్డి దగ్గర కూడా తీసుకొని బుక్ లాంచ్ చేయడం జరిగింది ఏది అడుగుతుంది ఫస్ట్ కంప్యూటర్ నేనే ఇచ్చిన సార్ షాద్ లో ఫస్ట్ కంప్యూటర్ ఇరవై ఐదు ఏళ్ళ నాడే నేను కంప్యూటర్ ఇచ్చిన పుస్తకాలు కూడా అడిగినా కూడా ఏర్పాటు చేయడం జరిగింది చించోన్ లైబ్రరీ కూడా ఒక వెయ్యి పుస్తకాలు ఇవ్వడం జరిగింది ఇప్పుడు నా జేబుల ప్రతాపన అన్నాడు ఎమ్మెల్యే చెప్పమని చెప్పిండు ఏం ఇబ్బంది లేదు ఇంక ఎమ్మెల్యేని అడగాల్సిన అవసరం ఏం మా మిత్రుల అసలు వాస్తవానికి కష్టపడి కాంగ్రెస్ పార్టీలో నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి వాస్తవానికి చేదోడు వాదోడుగా ఉంటూ ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా భరించి కష్టం దగ్గ కూలి దొరకలేదు అనేది నా ఆవేదన అయినా ఇప్పుడు ఆ జిల్లా పరిషత్ గ్రంథాలయ చైర్మన్ ఇచ్చారు కాబట్టి వారు వారి పరిధిలో ఏమున్నా కూడా షార్దకు అన్ని గ్రంథాలయాలకు ఇప్పుడు గ్రంథాలయాలు లేని చోట గ్రంథాలయాల భవనం ఇస్తాడు వారు తప్పకుండా ఈ డిజిటల్ గ్రంథాలయంగా చీర్తిదిద్దుతాడు పూర్తి నమ్మకం ఉంది కాబట్టి వారికి ఒకటే విజ్ఞప్తి మీ అందరు తెలుసు చైర్మన్ గారు ఈ ప్రాంతంలో మేమెప్పుడు కానీ పేదోళ్లకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏదైనా సౌకర్యాలు లోపిస్తా ఉంటే ఎప్పటికప్పుడు నిత్యం ఇలా ప్రజలకు కావాల్సిన సహకారాల గురించి నేను పనిచేస్తా ఉంటా కాబట్టి మీ పరిధిలో ఉన్నాయి మేము అడగకుండా మాకు కొద్దిగా అవగాహన లేకపోయినా మీరేమేం చేయగలిగితే అవి చేస్తారని చెప్పి ఈ ప్రాంత ప్రజల తరఫున ఈ యొక్క నూతనంగా ఏర్పాటు చేసుకున్న కొత్త కమిటీ తరఫున వారు కూడా తెలియని ఉంటే ఉండగా మీ దగ్గరకు వస్తారు అన్ని మాట్లాడతారు కాబట్టి తప్పకుండా మీరు చేయగలిగిన అన్ని చేస్తారని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మరి గ్రంథాలయాలు చాలా ప్రాముఖ్య పాత్ర ప్రోత్సహిస్తూ ఉన్నాయి కాబట్టి మనకు ఇప్పటికైనా పేద విద్యార్థులకు అందుబాటులో ఉండే ప్రతి ఒక్క పుస్తకంని మనం ఉంచవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం కాబట్టి ఇవల్ల నూతన కమిటీ ఏదైతే ఉందో డైరెక్టర్లు కావడానికి చైర్మన్ కావడానికి మీకు ఒక అవకాశం లభించింది అవకాశం అనేది ఒక బాధ్యతతో కూడుకున్నది ఉంటుంది ఆ బాధ్యత మనము విద్యార్థులకే కాకుండా గ్రంథాల పాఠకులకు అందరు గుణంగా అందుబాటులో ఉండి దినదినం ఎన్నో మార్పులు చెందుతూ ఉన్నాయి ఇప్పుడే మా మిత్రులు చెప్పిండు ఈ గ్రంథాలయం గ్రేడ్ వన్ గ్రంథాలయాన్ని డిజిటల్ గ్రంథాలంగా మార్చా అని చెప్పి అడగకముందే మార్చున్నా అంటే మీరు సంతోషపడాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను నూతన ఇలా గ్రంథాలయ శాఖ ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా బాధ్యత తీసుకోవడం పదవి తీసుకోవడం ముఖ్యం ఆ పదవికి మనం బాధ్యతను వన్నే తెచ్చి పెట్టాలి మీ అందరికి తెలుసు ఒక ఒక ఎమ్మెల్యే ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేయాలి ఒక సర్పంచ్ ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేయాలి ఇప్పుడు ఈ గ్రంథాలయ చైర్మన్ ఏదో తీసుకున్నామా ఇంట్లో ఉన్నామా కాదు దాంట్లో ఒక మార్పు పడాలి మనం ఏం మార్పు తెచ్చినాం గతంలో ఏం మార్పు ఉండే గతంలో మీ అందరు తెలుసు ఏదో బిల్డింగ్ ఉండదు కానీ బిల్డింగ్లో వచ్చి కూర్చొని పోయేవాళ్ళు కానీ అట్లా కాదు మనకు కొంత మార్పులు తీసుకురావాలి ఇలా మన పదవికి ఉన్న తేవాలా కాబట్టి ఎక్కడైనా కూడా మీరు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటే మిత్రులు ఇప్పుడే చెప్పి నేను కూడా పోయినా సారు విద్యార్థులు నా దగ్గరకు వచ్చారు అలా కొంచెం మీ లైబ్రరీ అని చెప్పాలి ఇంకో రెండు గంటలు అదనంగా టైం ఇప్పించాలి మాకు ఇబ్బంది పడుతున్నారు జల్దీ క్లోజ్ చేస్తారు అంటే నేను మాట్లాడడం జరిగింది అదేవిధంగా ఏదైనా భోజన వసతులు ఏర్పాటు చేయాలన్నా సిద్ధంగా అని చెప్పినా ఏదైనా మోడల్ పేపర్లు కావాలన్నా ఏదైనా సివిల్ కాంపిటీషన్ పడుతున్న పిల్లలకు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరూ కూడా మనం అందరం సామాజ సేవ చేయడానికే ఈ పదవులు చేపట్టాలి ఏదో నా మోసగా నేను ఫోటోలు దిగిన నా డైరెక్టర్ వచ్చింది నా చైర్మన్ వచ్చిందంటే దాన్ని ఒప్పుకో మీ బాధ్యత మీరు సక్రమంగా తీసుకోవాలి తప్పకుండా మీరు కొంత మార్పు తీసుకురావాలి ఈ గ్రంథాలయం గతంలో మీ అందరు తెలుసు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు శంకరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు చైర్మన్ గా చేస్తే అంచెలంచలుగా ఈ గ్రేడ్ వన్ గ్రంథాలయం రావడానికి కూడా అప్పుడు ఎన్నో యాక్టివిటీస్ చేసి రాష్ట్రంలోనే ఒక మంచి గ్రంథాలయం అనిపించడం జరిగింది తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఒక భవనం కూడా గట్టించడం జరిగింది మరి ఒక గ్రంథాలయం మనందరికీ తెలుసు ఇది ఒక గ్రంథాలయం అంటే ఒక మంచి జీవితాన్ని నెలకొల్పి జీవితాన్ని మనం మలుచుకోవడానికి మంచి మార్గంలో మలుచుకోవడానికి ఈ యొక్క బండాగారం విజ్ఞాన భండాగారం అనొచ్చు మన గ్రంథాలయాల్ని గతంలో మనం చూసుకుంటే ఇవాళ ఇంత అన్ని సౌకర్యాలు ఇవాళ పాఠశాలల యూనివర్సిటీలలా కాలేజీలలో లేకుండా ఉండేవి ఎవరైనా పేద విద్యార్థులు చదువుకోవాలంటే గ్రంథాలయాలకు పోయి చదువుకొని వారికి అవసరమైన పుస్తకాలు చదువుకొని ఉద్యోగాలు కానీ తెలివితేటలు కానీ సంపాదించుకునేవాళ్ళం గ్రంథాలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తులు మదన్మోహన్ రెడ్డి గారికి వారి బృందానికి నేను ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మన రాష్ట్రంలో ఈ గ్రంథాల ప్రత్యేక ఒక స్వయం పాలన సాధన కోసము నిజాం వ్యతిరేక పోరాట నిర్మాణం కోసము అది ఒక రాచరిక వ్యవస్థ వ్యతిరేక పోరాట నిర్మాణం కోసం దోహదపడింది చాలా కీలకమైనది ఈ మధ్యన మళ్ళీ ఒకసారి కీలక కేంద్రాలుగా పరిణామం చెందినాయి ప్రతి దగ్గర కూడా పోటీ పరీక్షలకు తయారయ్యే పిల్లలు ఊళ్ళల్లో సౌకర్యాలు లేకపోవటం చేత లైబ్రరీని ఆ కేంద్రాలుగా చేసుకొని అక్కడి నుంచే వాళ్ళ తయారీలకు వాళ్ళ చదువుకు వీటిని వేదికలుగా మలుచుకున్నారు చాలా ఈ మార్పు జరుగుతున్న సమయంలో వాస్తవానికి ఒక పాలక మండలి బాధ్యతలు కూడా బాగా పెరిగిపోయాయి ఆ లైబ్రరీలో కనీస సౌకర్యాలను కల్పించటం పుస్తకాలను అందుబాటులో ఉంచటం కావలసిన సమాచారం పిల్లలకు చేరేటట్టు చర్యలు తీసుకోవటం ఇవన్నీ కూడా ఇవాళ అవసరాలు దానికి తగ్గట్టుగా ఒక మంచి లైబ్రరీ బిల్డింగ్ ఉంది ఇక్కడ ఈ బిల్డింగును సద్వినియోగం చేస్తూ ఈ ప్రాంత యువకులకు మరింత దోహదపడే విధంగా లైబ్రరీని అభివృద్ధి చేస్తారని చెప్పి నేను పాలక మండలిని కోరుతూ వారు అన్ని విధాలుగా నా సహకారం ఉంటుందని కూడా స్పష్టంగా హామీ నగర్ రేట్ వన్ గ్రంథాలయం యొక్క నూతన కమిటీ అనుకున్న పాలక వర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర మంత్రి ఉపల్లి కృష్ణారావు గారు గౌరవ ఉద్యమకారుడు ఎమ్మెల్సీ రామరెడ్డి సార్ గారు అదేవిధంగా రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ గారు రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే ప్రతాపన్న గారు గౌరవ పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది ఇవాళ మనందరికీ తెలుసు ఇలా గ్రంథాలయాలు వాళ్ళ దేవాలయాల కంటే పవిత్రంగా మార్చాల్సిన బాధ్యత ఉంది స్వతంత్ర ఉద్యమంలో కూడా భారతదేశానికి గ్రంథాలయాల ముఖ్య భూమిక పోషించగే గ్రంథాలయాలు ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలి ఇలా విద్యార్థులకు పుస్తకాలతో పాటు డిజిటలైజేషన్ చేయాలి కాబట్టి డిజిటల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ గ్రంథాలయాలు చాలా ఇంకా అభివృద్ధి చేస్తాం ప్రతి మండల్ హెడ్ క్వార్టర్లో గ్రంథాలయాలు కూడా నూతనంగా నిర్మించబోతున్నాం పూర్తి అన్ని వసతులతో కూడుకున్న గ్రంథాలయాలు కూడా ఇంకా నిర్మించబోతు ఉన్నాం కాబట్టి పేద విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా రేపు భవిష్యత్తులో ఏమైనా సివిల్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ కానీ ఇవన్నీ కూడా జాబ్ మేలకు తట్టుకునే విధంగా కూడా మెటీరియల్ కూడా అందుబాటులో ఉంచడానికి లైబ్రరీలు అన్నీ పనిచేయాలని చెప్పి కూడా నూతన కార్యవర్గానికి చెప్పడం జరిగింది సూచించడం జరిగింది ఆ దిశగా మేము ప్రయత్నం కూడా చేస్తాం తప్పకుండా అన్ని పుస్తకాలు కాంపిటీషన్ ఎగ్జామ్స్ పుస్తకాలు హిస్టారికల్ పుస్తకాలు భగవద్గీత లాంటిది కురాన్ లాంటిది బైబిల్ లాంటిది అన్ని పుస్తకాలు కూడా గ్రంథాలయాల్లో అందుబాటులో ఉంచడానికి మేమందరం కృషి చేస్తాం ఒక విధంగా నా చాలా పెద్ద బాధ్యత ఉన్నది నేను అభివృద్ధిపరచడం ప్రధానమైన లక్ష్యంగా పనిచేస్తున్నాము గతంలో ఈ యొక్క భవనం లేదు గత సంవత్సరంలో దీనికి చక్కలేని యొక్క భవనాన్ని కల్పించారు పైన కూడా పెద్ద హాలుంటే ఈ సమావేశం జరుపుకోవడానికి మన యొక్క కలిసి సమ్మేళనం జరుపుకోవడానికి విద్యార్థుల ట్రైనింగ్ క్లాస్ నిర్వహించడానికి ఇంగ్లీష్ స్పోకెన్ క్లాస్ నిర్వహించడానికి అనేక రకరకాల కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఒక హాల్ ఉంటే బాగుంటుంది జిల్లా గ్రంథాల అధ్యక్షులు గారు మన హాల్ కూడా సాగ్యం చేసేది జరిగింది మరి వారి యొక్క నేతృత్వంలో గ్రంథాన్ని అభివృద్ధిపరచడానికి అనారీ ప్రణాళికలు ఉన్నాయి ఈ సంవత్సర కాలంలో ప్రతి గ్రామంలో రెండు గ్రామాలలో గ్రంథాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నాము అక్కడ ఉండేటప్పుడు వారికి పుస్తక పడడం అనేది అలవాటు ఉంది ఈ మధ్యకాలంలో చాలా తగ్గింది ఈ యొక్క సెల్ ఫోన్ రావడం వల్ల కనుక పుస్తక పడడం అనేది చాలా తగ్గిపోయింది ఈ యొక్క టీవీలకు సెల్ ఫోన్లకు అలవాటు పడిపోయే ప్రజలు వారి యొక్క దృష్టిని కూడా మళ్ళించాలి ఈ యొక్క గ్రంథ పుస్తకాలు పుస్తకాలు చదవడం మలకంగా ఎంతో విజ్ఞానాన్ని మనము సమకూర్చుకోవడం కనుక ఈ పుస్తక పడంలో కూడా చాలా ముఖ్యమైనది ఈ యొక్క టీవీని చూడటం మొలకంగా ఆ తర్వాత మనము సెల్ఫోన్ చూడటం వల్ల మన విజ్ఞానం పెరగదు మనకి జనరల్గా మెరగాలంటే కంపల్సరీ గ్రంథాలు అవసరము మనకి సబ్జెక్ట్ రకరకాల పుస్తకాలు కూడా మన గ్రంథాలలో లగ్గవుతాయి అసలు కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాల్గొనే విద్యార్థులకు ఈ యొక్క గ్రంథాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి కనుక దాన్ని ప్రోత్సహించాలని సామాన్యాన్ని గుర్తున్నా మేము కూడా అదే రకంగా గురించి అని తెలియజేసుకుంటాము